ఇదొక ఇంట్రెస్టింగ్ వార్త. నిద్రపోతున్నప్పుడు మనం మన పనిలో నిమగ్నమై ఉన్నప్పుడు కుట్టేసి జారిపోతుంది. ఏ దోమో కుట్టింది అనుకుంటాము, దద్దురొస్తే అదే తగ్గుతుందిలే అనుకుంటాం. కానీ కుట్టింది ఒక నల్లి లాంటి నల్ల పురుగైతే మాత్రం అది ప్రమాదం అట. చికిత్స ఆలస్యమైతే అది ప్రాణాంతకం అంటున్నారు. 3 ఏళ్ల క్రితం ఢిల్లీ, తమిళనాడులో కనిపించిన స్క్రబ్ టైఫస్ జ్వరాలు ఇప్పుడు ఏపీని కూడా టెన్షన్ పెడుతున్నాయి. ఏమిటి స్క్రబ్ టైఫస్? భయపడుతోన్న ఈ కొత్త రకం వ్యాధి ఏమిటి? స్క్రబ్ టైఫస్ లక్షణాలతో విజయనగరంలో ఒక మహిళ మృతి చెందింది. నల్లిని పోలిన కీటకం ఒకటి కుట్టడంతో ఈ వ్యాధి వస్తుందని ఏపీలో పాజిటివ్ కేసులు ఈ తరహా కేసులు పెరుగుతున్నట్టుగా తెలుస్తోంది. చిత్తూరు, కాకినాడ, విశాఖ జిల్లాల్లో ఇవి అత్యధికంగా ఉన్నాయి. సో ఆ కీటకం కుట్టిన చోట ఒక నల్లటి మచ్చ ఏర్పడుతుంది. తర్వాత అది తీవ్రమైన జ్వరంగా, ఆ తర్వాత వాంతులు, తలనొప్పి ఇలాంటి లక్షణాలు వస్తాయి. ఒళ్ళు నొప్పులు, పొడి దగ్గు లాంటి లక్షణాలు కూడా వస్తాయంటున్నారు. 6,600కు పైగా పరీక్షలు, 1,300 పాజిటివ్ కేసులు. ప్రస్తుతం ఏపీలోని 26 జిల్లాల్లో కూడా పాజిటివ్ కేసులు కనిపిస్తున్నాయి. ఆగస్టు, ఫిబ్రవరి మధ్య ఈ స్క్రబ్ టైఫస్ తీవ్రత ఎక్కువగా ఉంటుందని డాక్టర్లు అంటున్నారు. సహజంగా శీతాకాలంలో దోమల కారణంగా వ్యాపించే జ్వరాల మధ్య ఇప్పుడు కొత్త తరహా జ్వరంతో ఈ స్క్రబ్ టైఫస్ కేసులు కూడా పెరుగుతున్నాయి. నల్లని నల్లి వంటి రికెట్సియా కుటుంబానికి చెందిన ఓరియంటస్ సట్సుగచి అనే బ్యాక్టీరియా లాలాజలంతో మనుషులకు ఈ ఇన్ఫెక్షన్ సోకుతున్నట్టుగా ప్రాథమికంగా గుర్తించారు. ఇంకొక అబ్జర్వేషన్ ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో నివసించే ప్రజలు ఎక్కువగా ఈ స్క్రబ్ టైఫస్ బారిన పడే ప్రమాదం ఉంది అని చెప్పేసి. ఈ తరహా ఇన్ఫెక్షన్ మనుషుల్లో నేరుగా ఒకరి నుంచి మరొకరికి వ్యాపించదు, which means it is not contagious. అంటే ఇది వైరస్ లాగా వ్యాపించేది కాదు. గడ్డి, పొలాలు, తడి నేలలు, చెత్త ఉన్న ప్రదేశాల్లో ఈ సూక్ష్మ కీటకాలు ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. ఎలుకలు, అడవి జంతువుల ద్వారా మనుషులకి ఈ ఇన్ఫెక్షన్ సోకచ్చు అంటున్నారు. అటవీ ప్రాంతాల్లో, పొలాల్లో, పశువుల కొట్టాల్లో ఎక్కువగా ఈ నల్లి లాంటి చిన్న కీటకాలు ఉంటాయని చెప్పేసి తెలుస్తోంది. మొక్కజొన్న పొదల్లోనూ, దట్టమైన గడ్డిలో, చెట్ల చుట్టూ ఈ కీటకాల లార్వాలు వృద్ధి చెందుతాయని చెప్పేసి అంటున్నారు. అలానే ఇళ్లలో పాత మంచాలు, పరుపులు, దిండ్లలో కూడా ఇది చొరబడే ప్రమాదం ఉంది అంటున్నారు. విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం మెట్టపల్లిలో చందక రాజేశ్వరి అనే మహిళ తీవ్ర జ్వరం, షివరింగ్, అలసటతోటి ఆసుపత్రిలో చేరింది. మొదట టైఫాయిడ్గా భావించి ట్రీట్మెంట్ ఇచ్చిన పరిస్థితి విషమించింది. చివరకు పరీక్షల్లో ఈ స్క్రబ్ టైఫస్గా నిర్ధారణ అయింది. చికిత్స పొందుతూ ఆమె ప్రాణాలు కోల్పోయింది. దీంతో విజయనగరం జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖ హెల్త్ క్యాంపులు, అవగాహన కార్యక్రమాలు ప్రారంభించింది. స్క్రబ్ టైఫస్ లక్షణాలు కనిపిస్తే ఆందోళన పడకుండా వెంటనే డాక్టర్లను సంప్రదించాలి అంటున్నారు విశాఖ కేజీహెచ్ సూపరింటెండెంట్ వాణి.
ఇది ఒక చిన్న బ్యాక్టీరియా నుంచి వచ్చేది స్క్రబ్ టైఫస్ అనే ఒక డిజీజు. ఆ బ్యాక్టీరియా పేరు ఓరియంటా సుసుగాముషి. ఇది లార్వల్ మైట్. ఆ లార్వల్ మైట్ని చిగ్గర్ అంటారు. ఆ చిగ్గర్ కుట్టడం వలన వచ్చేది. ఇది బేసిక్గా హ్యూమిడిటీ ఎక్కువ ఉన్న దగ్గర, అంటే తేమ శాతం ఎక్కువ ఉన్న దగ్గర, వెజిటేషన్స్ ఎక్కువ ఉన్న దగ్గర, అంటే గ్రాసు, గడ్డి ఇలాంటివి ఎక్కువ ఉన్న దగ్గర, లో టెంపరేచర్ అంటే చలికాలం అలాంటి టైంలో, ఇలా ఉన్న కాకుండా తక్కువ సన్లైట్ ఉన్నప్పుడు ఈ టైంలో ఇవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. చెప్పులు లేకుండా నడిచేవాళ్ళు, ఇది గడ్డిలో అది ఉంటుంది కాబట్టి ఇవి చిన్న నల్లులాగా ఇంకా చిన్న చిన్నవి అనమాట. అంటే మైక్రోస్కోప్లో కనపడేంత చిన్న నల్లి లాంటి ఒక మైట్. ఇది కుట్టడం వలన ఈ స్క్రబ్ టైఫస్ అనేది వస్తూ ఉంటుంది. అంటే జనరల్గా హ్యూమన్ బీయింగ్స్లో పెరగవు ఇవి. ఇవన్నీ మైస్, ఎలుకలు వాటిలో పెరుగుతాయి. ఎప్పుడైనా హ్యూమన్ బీయింగ్ ఏదైనా అనుకోని కారణంతో కుడితే అప్పుడు హ్యూమన్ బీయింగ్ హోస్ట్ అవుతారు తప్ప జనరల్గా హ్యూమన్ బీయింగ్స్ నుంచి ఒకళ్ళ నుంచి ఒకరికి వచ్చే జబ్బు అయితే కాదు. ఇది సోకిన వాళ్ళకి మెయిన్గా ఫీవర్ కూడా కొంచెం 103, 104 అలా హై గ్రేడ్ ఫీవరు, 3 నుంచి 5 రోజులు పైబడి వచ్చే ఫీవరు, సివియర్గా హెడేక్ అనేది కూడా ఒక ఇంపార్టెంట్ లక్షణం, బాడీ ఏక్స్, మజిల్ పెయిన్స్, వీటితో పాటు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే చిన్న కన్ఫ్యూషన్, కాకుండా ఒంటి మీద చిన్న ర్యాష్.
అసలే దోమలు తెగ కుడుతున్నాయి, సందట్లో సడేమియాలాగా ఈ నల్లులు కూడా కుడుతున్నాయి. మరో 2-3 నెలలు జాగ్రత్తగా ఉండాల్సిందే అంటున్నారు డాక్టర్లు. మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల ప్రజలు ఈ కీటకాల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి అంటున్నారు. కీటకం చిన్నదే కావచ్చు, కానీ దాని ప్రభావం ఒక్కొక్కసారి ప్రాణాల మీదకి తెస్తుంది అంటున్నారు. ఈ నల్లి లాంటి పురుగు కుట్టిన చోట నల్లటి మచ్చ దద్దుర్లు వస్తాయి అంటున్నారు. స్క్రబ్ టైఫస్కి వెంటనే చికిత్స అందిస్తే మరణాల రేటు కేవలం 2% లోపే అంటున్నారు. సకాలంలో స్పందించకుంటే, సకాలంలో చికిత్స అందించకుంటే కోమాలోకి వెళ్లే ప్రమాదం ఉందని కూడా హెచ్చరిస్తున్నారు. పరిస్థితి తీవ్రతను బట్టి మరణాల రేటు 6 నుంచి 30% ఉండే ప్రమాదం ఉంది అని అంటున్నారు. ఈ స్క్రబ్ టైఫస్ లక్షణాలు చికిత్స ఆలస్యమైతే అవయవ వైఫల్యం కూడా జరగచ్చట. శ్వాస సంబంధిత సమస్యలు, వెన్నెముక ఇన్ఫెక్షన్లు, మూత్రపిండాల వైఫల్యం కూడా జరగచ్చు అంటున్నారు. జ్వరం రాగానే అదేనేమో అని భయపడాల్సిన పని లేదు. అదే సమయంలో అజాగ్రత్తగా కూడా ఉండొద్దు, ఎందుకంటే ఇది ఫీవర్ సీజన్. సో ఈ లక్షణాలు, ఈ సిమ్టమ్స్ని గమనించి ఒకవేళ ఆ అనుమానం వస్తే ఈ తరహా పరీక్షలు చేయించుకొని పాజిటివ్ అయితే ఇమ్మీడియట్గా నివారణ కోసం తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది.